Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. కీర్తనలు 147వ కీర్తన 3వ చరణం. గుండె చెదరిని వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవుడి పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఇస్రాయేలీలు బంధింపబడి తమ దేశాన్ని కోల్పోయినప్పుడు వారి గుండెలు విచ్ఛిన్నమయ్యాయి. ఇలాంటి సమయంలో దేవుడు చెదరిన వారి గుండెను బాగు చేస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆనాడు ఇస్రాయేలీలు మాత్రమే కాదు, ఈనాడు మనకి కూడా ఈ వాగ్దానం. ప్రేమను కోల్పోయి విపరీతమైన దుఃఖములో ఉంటూ, అవమానముతో, మనోవేదనతో, తిరస్కారాన్ని ఎదుర్కొంటూ, మరి ముఖ్యముగా పాపభారముతో నలిగిపోతూ ఇలా గుండె చెదరిన ప్రతి ఒక్కరిని బాగు చేసే దేవుడు మన దేవుడు. దేహానికి గాయమైతే మనుషులు ఆ గాయాన్ని గుర్తుపట్టవచ్చు, బాగు చేయవచ్చు. కానీ గుండె గాయము గుర్తుపట్టిన ఒక్క నరుడు కూడా లేడు. ఆ గాయాన్నే గుర్తుపట్టలేదు, మరి ఆ గుండెకు తగిలిన గాయాన్ని ఎలా బాగు చేస్తారు? కానీ నీ గుండె గాయమును గుర్తుపట్టి బాగు చేసే దేవుడు నువ్వు విశ్వసిస్తున్న దేవుడు. బైబిల్లో హన్నా జీవితాన్ని మనం గమనించినట్లయితే ఆమె గర్భఫలము లేక అవమానముతో గాయపడిన ఆమె గుండెను బాగు చేశాడు, సంతోషముతో నింపాడు. హన్నా చేసిన పని ఏమిటంటే పగిలిన హృదయముతో, మనోవేదనతో అలానే ఉండిపోలేదు, దేవుని దగ్గరకు వచ్చింది. ఈనాడు చాలామంది గుండె గాయమును తలంచుకుంటూ ఆ గాయమును చూస్తూ బాధతో గడిపేస్తూ ఉంటారు. కానీ ఆ గాయమును బాగు చేయగలిగిన యేసు వైపు మాత్రం చూడలేకపోతున్నారు. గాయపడిన నీవు దేవుని దగ్గరికి రావాలి. వస్తే నీ గుండెను బాగు చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న నీ దేవుడు నీ గుండెను బాగు చేయునుగాక. నేటి వాగ్దానాన్ని బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.